హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Shobha Small World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మీతో పాటు మరొక మార్నింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. సో వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చూడడానికి ముందు ఒక వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చి చూడండి ఫ్రెండ్స్. అండ్ మనమైతే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి మంగళవారం రోజు అండి, శ్రావణ మంగళవారం రోజు వ్లాగ్ అండి. ఇంకా మార్నింగే అయితే ఇంకా నేను మార్నింగ్ నుంచి పిల్లలు స్కూల్కి వెళ్ళి నా పూజ అంతా కంప్లీట్ అయిపోయి లంచ్ ప్రిపరేషన్ దాకా ఉంటుంది వ్లాగ్ అయితే. సో మిస్ అవ్వకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. సో ఇక్కడ పొద్దున వచ్చేసి ఇంకా టైం వచ్చేసి సిక్స్ అవుతుంది. ఇంకా ఈరోజు బ్రేక్ఫాస్ట్కి వచ్చి పూరీ చేస్తున్నాను అనమాట. మా ఇంట్లో మ్యాక్సిమం ఇడ్లీ పిండి దోశ పిండి అయిపోతే ఇంకా పూరి అనమాట. ఇంక పిల్లలు ఇంకా వేరే ఏమీ తినరు, ఉప్మా అట్లాంటివన్నీ ఇంకా తినరనమాట. ఇంకా పులిహోర అవి చేద్దామన్నా కూడా అవి లంచ్కి అయితే తింటారు కానీ ఇంకా మార్నింగ్ తినమంటే మాత్రం తినరు. లంచ్కి అయితే మళ్ళీ చేసి పంపించమని చెప్తారు కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద వద్దంటారు. ఇంకా ఉప్మాలు అట్లాంటివి ఏమీ అస్సలు దిగవన్నమాట వీళ్ళకి. అందుకని ఇంకా ఇంకా ఇడ్లీ దోశ పిండి అయిపోతే ఇంకా పూరి చపాతీ, చపాతీలో అయితే ఇంకా జామ్ చేయాలన్నమాట. కర్రీ చేసుకొని తినరు చపాతీలోకి అయితే. ఇది వచ్చేసి ఇంకా పొటాటో అయితే ఉడకబెడుతున్నాను అనమాట కర్రీ చేయడానికి. ఇంకా పిండి అది కలిపేసి ఇట్లా ఉండలన్నీ చేసేసి రెడీగా పెట్టేశానండి. ఉండలు కూడా చేసి పెట్టేసుకుంటే మనకి చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. మార్నింగ్ అయితే ముగ్గేసి వచ్చేటప్పుడు మాకు కరివేపాకు చెట్టు ఉంటే ఇంకా కరివేపాకు కూడా కోసుకొని వచ్చేసాను. పిల్లలకైతే హీటర్ పెట్టేశాను. ప్రస్తుతానికి వాళ్ళైతే నిద్రపోతున్నారండి. ఇంకా రోజు సెవెన్ అయిన తర్వాత లేపుతాను వాళ్ళని. ఇంకా అప్పటిదాకా పడుకొని ఇస్తాను పాపం పిల్లలు. ఇంకా ఇంకా సండే అయితే కొంచెం సేపు లేట్గా పడుకో లెగుస్తారు కానీ ఇంకా మిగతా డే డేస్లో అయితే మాత్రం స్కూల్ ఉన్నప్పుడు ఇంకా సెవెన్కి సెవెన్ లోపల అయితే లేపేస్తాను. ఇంకా నీళ్ళు కాగిన తర్వాత ఇంకా వాళ్ళు ఫ్రెష్ అయిపోతారు. ఇంకా మార్నింగ్ అయితే ఇలా వాకిటి ముందు ఫైవ్ థర్టీ ఆ టయానికల్లా ముగ్గేసేస్తాము. ఇంకా ముగ్గేసేసిన తర్వాత చెప్పాను కదా కరివేపాకు అది కోసుకొని ఇంకా నేనైతే వచ్చేసాను అనమాట ఇంట్లోకి. వాతావరణం అయితే కొంచెం చల్ల చల్లగా ఉంది. ముందు రోజు కొంచెం తుప్పలు పడ్డాయి అనమాట, అందుకని ఎండ అయితే పెద్దగా రాలేదు కానీ వాతావరణం అయితే చల్లగా ఉంది. ఇంకైతే నేను తర్వాత అయితే పూరి కర్రీ చేయడం కూడా అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంతకుముందు చాలా వ్లాగ్స్లో షేర్ చేశాను అనమాట పూరి కర్రీ మేము ఎలా చేసుకుంటాం ఏంటని. అందుకని ఈసారి స్పెషల్గా అయితే ఏమి చూపించలేదు. కర్రీ అయితే చేయడం కంప్లీట్ అయిపోయింది. ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర అయితే వేసేసాను. కొంచెం వేడి తగ్గిందంటే ఇంకొంచెం చిక్కబడిద్ది అనమాట కర్రీ అయితే. ఇంక కొంచెం ఈ ఒక కొంచెం పొటాటోలు అవి ఉడకబెట్టాను కదా, అప్పుడు నాలుగు తీసి పెట్టాను. ఎందుకంటే మా హస్బెండ్కి ఆపరేషన్ జరిగింది కదా. సో మేము పూరి కూరలో శనగపిండి వేస్తాము. సో ఇంకా తనకి కుట్లు అవి పడి ఉన్నాయి కాబట్టి చెల్ది లేకుండా ఉంటుందిలే అని చెప్పి ఇంకా పూరి చేసినప్పుడల్లా ఇంకా శనగపిండి వేయకుండా తర్వాత ఆయన తినే టయానికి ఉల్లిపాయలు అవి తీసి పెట్టాను కదా, తాలింపు వేసినప్పుడు తీసి పెట్టాను అనమాట. తర్వాత ఒట్టి పొటాటోలో వేసేసి ఇంకా కర్రీలాగా చేస్తున్నాను అనమాట. అంటే శనగపిండి ఏమి లేకుండా ఇంకా విడిగా కొంచెం చేసి పెడుతున్నాను. ఇంకా మీ ఆయన తినేసరికి నైన్ థర్టీ టెన్ టెన్ దాటిద్దిలేండి, అప్పుడు చేస్తాను అనమాట. అందుకని ఒక నాలుగు బంగాళదుంపలు పక్కన పెట్టి ఉడకబెట్టి కొంచెం తాలింపులు వేసాను, ఉల్లిపాయలు కూడా తీసాను. ఇంకా అవైతే తినేటప్పుడు అప్పటికప్పుడు చేసేస్తాను. ఎట్లాగో బంగాళదుంపలు ఉడకబెట్టే ఉన్నాయి కాబట్టి ఇంకా మనం మళ్ళీ ఉడకబెట్టుకోవాల్సిన పని ఉండదు. ఇంక ఇక్కడైతే పూ పిల్లలైతే స్నానం చేయడం అయితే అయిపోయిందండి. ఇంక రెడీ అవుతున్నారు. వాళ్ళకి జడలు కూడా వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంక అప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయడానికి రెడీ చేయడానికి వస్తానమాట. ఇంక ఇక్కడైతే పూరీలు అయితే వేసేస్తున్నాను. పిల్లలు ఇంకా నేను వాళ్ళకి జడ అంతా వేసేసిన తర్వాత ఇంకా వాళ్ళు సాక్స్లు వేసుకోవడం ఇంకా ఆ పనిలో ఉంటారు. స్నాక్స్ పెట్టుకోవడం, వాటర్ బాటిల్ ఇంకా అవన్నీ వాళ్ళే పట్టుకుంటారండి. ఇంకా అవన్నీ ఏం చేయను. ఇంకా చిన్నోడైతే వాళ్ళ అక్కను కొట్టడానికి వెళ్ళాడు గెంటి తీసుకొని. అరిచేసరికి ఇంకా గెంటి తెచ్చి నాకు ఇస్తున్నాడు అనమాట బుద్ధిమంతుడిలాగా. ఇంకా నేనైతే ఇంకా మ్యాక్సిమం తన్నుకునేదంటే ఇంకా వయసు చిన్నోడే. మధ్యలో ఈ హంసిక అయితే ఎవరి జోలికి వెళ్ళదు. చిన్నోడు ఒకవేళ కొట్టినా కూడా తిరిగి కొట్టలేదు అనమాట, సైలెంట్గా ఉంటుంది. లేకపోతే నా దగ్గరకు వచ్చి చెప్పిద్దే కానీ తిరిగి వాడిని కొట్టనే కొట్టదు. ఇంకా వయసు కొట్టినా అంతే. మధ్యలో హంసిక మాత్రం ఎవరు కొట్టినా కొట్టించుకునిద్దే కానీ తిరిగి అయితే కొట్టదు. ఇంకా వైషుతోనే గొడవపడి వాడైతే కొట్టబోయేసరికి ఇంకెంటి మంటి ఇచ్చాడు. మొత్తానికి వీళ్ళు బ్రేక్ఫాస్ట్ అంతా తినేసేసి ఇంకా స్కూల్కి కూడా రెడీ అయిపోయి వెళ్ళిపోతున్నారండి. ఇంకా తినేటప్పుడు అంతా ఏం షూట్ చేయలేదు, వాళ్ళ తాతయ్య అయితే తీసుకెళ్తున్నారు. జున్ను అయితే వాళ్ళ అక్క వాళ్ళకి బాయ్ చెప్పేసి వచ్చేస్తున్నాడు అనమాట. చిన్నోడికైతే కొంచెం ఫీవర్ ఉండింది, ముందు రోజు నైట్ ఫీవర్ వచ్చింది. అందుకని వాడిని అయితే ఇప్పుడు స్కూల్కి పంపించలేదు. అయితే వాడు పోతానని అన్నాడు. వాళ్ళ అక్కలు రెడీ అయ్యేటప్పుడు ఇంక తను కూడా స్కూల్కి వెళ్తా అన్నాడు. కాకపోతే వద్దనేసరికి ఇంకా వద్దా స్కూల్కి మమ్మీ, వద్దా స్కూల్కి మమ్మీ అని అడిగి ఇంకా సర్లేని ఇంట్లోనే ఉన్నాడనమాట. జ్వరం కొంచెం తగ్గింది కానీ ఇంక ఎందుకులే పంపించడం, కొన్నిసార్లు మళ్ళీ కూడా వస్తుంటుంది కదా, అందుకని చెప్పి పంపించలేదు, ఇంట్లోనే ఉంచేసాము. ఇంకా వాళ్ళ అక్క వాళ్ళకి బాయ్ చెప్పేసి చక్కగా లోపలికి వచ్చి కూర్చొని టీవీ చూస్తున్నాడు అనమాట. ఇంకా పిల్లలు వెళ్ళి పిల్లలు వెళ్ళిపోగానే ఫస్ట్ అయితే నేను ఇంకా పాలైతే పొయ్యి మీద పెట్టేస్తున్నాను. పాలు మేము పోయించుకుంటాం కానీ ఇంకా ఆయన వచ్చేసరికి లేట్ అయిద్ది అనమాట. అందుకని మేము పొద్దున్నే ఇంకా పాలు బయట తెచ్చుకుంటాము. తర్వాత ఆయన వచ్చి పోస్తారనమాట. ఇంకా అవైతే తోడేయడానికి వాటికైతే వాడతాం అత్తయ్య వాళ్ళు. ఇంక ఇక్కడైతే పాలు పొయ్యి మీద పెట్టేసేసి ఇంక ఇల్లు అయితే చిమ్మేస్తున్నాను. ఇల్లు చిమ్మేసేసి ఇంకా ఇల్లు సిమ్లో పెట్టాను అనమాట పాలైతే. ఇంకా నేను ఇల్లు చిమ్మి తుడిచేసరికి ఆ పాలైతే కాగిపోతాయి. ఇంకా వీడు అయితే టీవీలో పాటలు పెట్టేసుకొని ఇంకా చూస్తా కూర్చున్నాడు అనమాట. ఇంకా వాడిని జరగమనేసరికి డ్యాన్స్ వేసేవాడు కూడా ఆగిపోయాడు పాపం. ఇంక ఇక్కడైతే ఇల్లంతా చిమ్మేసేసి తర్వాత తుడిచేసేయాలి. తుడిచేయడం కూడా ఇంకా అదంతా ఏం షూట్ చేయలేదని రెగ్యులర్గా అవే చూసి చూసి మీకైనా బోరు కొట్టిద్ది కదా అని చెప్పి జస్ట్ అయితే ఇక్కడ చిమ్ముతున్నాను. చిమ్మేసేసి ఇంకా చెత్త అంతా కవర్లోకి ఎత్తేసేసి ఇంకా మాకైతే డైలీ వస్తారులేండి చెత్త వాళ్ళు, ఎప్పుడూ ఒకసారి రారు, అప్పుడప్పుడు రారు, అప్పుడప్పుడు వస్తుంటారు, చెప్పలేం వాళ్ళు. కొన్నిసార్లు వస్తారు, కొన్నిసార్లు రారన్నమాట కార్పొరేషన్ వాళ్ళు. ఇంక ఇక్కడైతే చెత్త అంతా ఎత్తేసేసి తర్వాత ఇల్లు తుడవడం కూడా కంప్లీట్ అయిపోయింది. నేను ఇంక ఈ పనులు చేసేసరికి ఇంకా పాలు కా అయితే కాగిపోయినాయి అనమాట. ఇంకా తర్వాత బ్రష్ అయితే మార్నింగే చేసేస్తానులేండి, పిల్లలు లెగవకముందే చేసేస్తాను. ఎప్పుడన్నా ఒకసారి కొంచెం ఏదైనా పని ఎక్కువ అయిపోయినప్పుడు ఆ టైంలో అయితే లేట్ అయిద్ది కానీ బ్రష్ చేయడం, మామూలుగా అయితే ఇంకా పిల్లలు నిద్ర లేకముందే బ్రష్ చేయడం అవన్నీ కంప్లీట్ చేసేసుకుంటాను. సో ఇంక ఇప్పుడైతే కాఫీ కలుపుతున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఈ రోజు ఇంకే ఇట్లా కొంతసేపు ఇల్లంతా చిమ్మి తుడిచేసి ఆ కాఫీ తాగుతా కొంతసేపు కూర్చుంటాం అనమాట. టీవీ చూస్తా, ఆ కాఫీ తాగా కొంచెం సేపు కొంచెం రిలాక్స్గా. కరెక్ట్గా మేము రోజు కాఫీ తాగేటప్పుడు టీవీ నైన్లో వస్తాయి చూడండి, ఏదో స్మార్ట్ న్యూస్ ఏదో సంథింగ్ పేరైతే గుర్తులేదు కానీ ఇంకా వస్తుంటే ఇంకా ఆ న్యూస్ చూస్తా టీవీ నైన్లో, ఇంకా కాఫీ తాగుతాను అనమాట ప్రతిరోజు. ఇంకా మా బుడ్డోడికైతే టిఫిన్ ఇంకా వైషు వాళ్ళు తినేటప్పుడు వాడికి కూడా తినిపించేసానండి. ఇంకా వాడు కొంచెం సరిగ్గా తిని తినలేదు కానీ ఇంకా మందు వేయాలి కదా, కొంచెం గ్యాప్ ఇచ్చి మందు వేద్దాంలే అని చెప్పి వాడికైతే వైషు వాళ్ళు తినేటప్పుడే పెట్టేసేసాను. ఇంకా వాడైతే టీవీలో పాటలు పెట్టమని గొడవ చేసేసరికి ఇంకా పాటలు పెట్టి తర్వాత కొంతసేపు ఇంకా చెప్పాం కదా న్యూస్ అది టీవీ నైన్లో పెట్టుకొని ఇంకా వింటూ కాఫీ తాగుతున్నాం అనమాట మేమైతే. ఇంకా తర్వాత అయితే ఇంకా మిగతా పనులన్నీ స్టార్ట్ చేయాలి. చెప్పాను కదా ఇల్లు తుడవడం అదంతా కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ అయితే మా బుడ్డోడికి మందు వేయాలండి, ఇంకా మళ్ళీ టైం దాటిపోతుంది. మార్నింగ్ లెగవంగానే వేద్దాం అనుకున్నాం కానీ సరే టిఫిన్ తిన్నాక వేద్దాంలే, లేకపోతే ఇంకా తిన్నాక వేద్దాంలే అని చెప్పి ఆగి ఇప్పుడు దాకా ఇంకా పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇప్పుడైతే వాడికి మందు వేస్తున్నాను అనమాట. ఇంకా వాడైతే మందు ఫస్ట్ వేయించుకోమంటే ఏం చెప్తా అంటే ఫైవ్ మినిట్స్ ఆగి వేయించుకుంటా మమ్మీ, లేకపోతే టూ మినిట్స్ ఆగి వేయించుకుంటా మమ్మీ అని అట్లా ఏదో ఒక మాటలు చెప్తాడు. తర్వాత ఫైవ్ మినిట్స్ అయిపోయింది రారా అంటే చిన్నగా వచ్చాడనమాట. మందు వేయించుకోగానే ఫస్ట్ కొంచెం వాటర్ అయితే తాగుతాడు పాపం. వాటర్ తాగిన తర్వాత ఏమంటాడంటే మనం ఏదో ఒక మాటలో పెట్టేసేయాలి వాడిని, లేకపోతే ఇంకొంచెం వామిటింగ్ చేసినట్టు అలా చేసేస్తాడనమాట. అంటే రాకపోయినా అలా డోకిస్తుంటాడు అనమాట. మనం ఏదైనా కనిపించలేదు ఎక్కడ పెట్టావు అది అడిగామంటే ఇంకా వాడు మైండ్ అయితే డైవర్ట్ అయిపోద్ది. ఎప్పుడైనా మేము ఇంక ఇట్లాగే చేస్తామన్నమాట. ఇంకోటికి మంది ఏంగానే ఇందాక ఆ తాళం ఎక్కడ పెట్టావు, బండి తాళం ఎక్కడ పెట్టావు, లేకపోతే ఏదో ఒక వస్తువు ఎక్కడ పెట్టావు అని చెప్పగానే ఇంకోడు మైండ్ వామిటింగ్ చేసుకోవాలన్న ఫీలింగ్స్లో నుంచి ఇంకా అది ఎక్కడ పెట్టానని ఆలోచించే ప్రయత్నంలో పడతాడనమాట. మందేశానని చూడండి నన్ను ఎలా కొట్టేస్తున్నాడో, నేను అదే అడుగుతున్నమాట, మందేశానని నన్ను కొడుతున్నావా అని చెప్పి ఇంకా చెప్తున్నాను వాడితోటి. ఇంకా వాడికి మందు వేయించేసిన తర్వాత వాడైతే కిచెన్ సెట్తో ఆడుకుంటున్నాడు. ఇంక ఇల్లు అంతా చిమ్మడం అంతా అయిపోయింది కదా, తుడవడం కూడా. ఇంకా తర్వాత అయితే నేను ఫ్రెష్ అయిపోయానండి. ఇంకా వాకిటి ముందు అయితే ముగ్గేసి పసుపు కుంకుమ అయితే పెట్టేసేసి ఇంకా దేవుడికి అయితే ఈరోజు అమ్మవారికి ఇంకా సేమియా పాయసం అయితే చేశాను. ఇంకా అదంతా ఏం షూట్ చేయలేదండి, ఇప్పటికే బాగా లేట్ అయిపోతుంది. మళ్ళీ లంచ్ ప్రిపేర్ చేసి పిల్లలకి స్కూల్కి కూడా పంపించాలి, అందుకని చెప్పి ఇంకా అదంతా ఏం షూట్ చేయలేదు.
ఇంక ఇక్కడైతే దేవుడికి ప్రసాదం అయితే పెట్టేసేసి అమ్మవారికి ఇంకా శ్రావణ మంగళవారం రోజు ఇలా సింపుల్గా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా పూజ అయిపోయి ఇంకా సా దేవుడి సామాన్ అవన్నీ కడగడం చెప్పాను కదా, అవంతా అయితే ఏమీ తీయలేదు, ఇంకా లేట్ అయిపోతుందిలే అని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే కూర్చొని కొంచెం ప్రశాంతంగా పూజ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంక ఇప్పుడైతే తర్వాత నేను కూడా బ్రేక్ఫాస్ట్ అది తినేసానండి. తినేసిన తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేసేసాను. ఇంక ఇక్కడైతే ఒక దాని మీద అయితే అన్నం పెట్టేశాను, ఒక దాని మీద అయితే కర్రీ చేస్తున్నాను. టమాటా కర్రీ చేస్తున్నాం ఈరోజు, టమాటా కర్రీ దొండకాయ ఫ్రై అనమాట. కాకపోతే ఫస్ట్ ఒకటైతే రెడీ చేసేస్తే పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టేయచ్చులే అని చెప్పి ఇంకా దొండకాయ చేస్తా. దొండకాయ అయితే తర్వాత చేయాలి, వాటిని అయితే నెలలో నానేస్తున్నాను, వాటిని ఇంకా కట్ చేయలేదనమాట. సో టమాటా కర్రీ అయితే చేస్తున్నాను వాళ్ళకి అన్నంలో పెట్టి పంపించడానికి బాక్స్లోకి. టమాటా కర్రీ బాగా టేస్ట్ ఉంటుందండి, ఎందుకంటే మనం వాటర్ ఏమీ యాడ్ చేయకుండా దాంట్లో ఊరుతాయి కదా వాటరు, ఆ నీళ్ళతోనే మనం కుక్ చేసుకున్నామంటే వండుకున్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కాకపోతే సిమ్లో పెట్టుకొని వండుకోవాలి, లేట్ అవుతుంది. కాకపోతే రుచి అయితే అట్లాగే బాగుంటుంది అనమాట. మనం వేరే మామూలు వాటర్ ఏమి యాడ్ చేయకుండా దాంట్లో టమాటాలు వచ్చిన వాటర్తోనే సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే బాగుంటుంది. సో నేను ఆ రెండు అయితే వండుతున్నాను. ఇంకా దొండకాయలు కూడా కడిగేసి ప్లేట్లో వేసి పెట్టాను, కట్ చేయాలి. పిల్లలకి లంచ్ బాక్స్ అంతా రెడీ చేసిన తర్వాత ఇంకా దొండకాయలు కట్ చేసి ఫ్రై చేయాలి. వ్లాగ్ కూడా ఇక్కడితో ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, thanks for.